Friends, ఒకవేళ మనం అత్యంత శక్తివంతమైన ధనుర్ధరుడు ఎవరంటే ముందుగా మన నోట్లో నుంచి అర్జునుడు మరియు కర్ణుడి పేరు వస్తుంది. కానీ ప్రజలు ఒకరిని మర్చిపోతారు. ఎవరైతే గురువు ద్రోణాచార్యుడి ప్రతిమని చేసి విలువిద్యను నేర్చుకున్నాడో ఆ వీరుడిని. ఈ యోధుడు ఎవరో కాదు, ఏకలవ్యుడు. కానీ ఈ వీరుడి మరణం ఎలా జరిగింది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా వీడియోని లైక్ చేసి జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. అది గురుకులాలు ఉండే సమయం, అంటే విద్యను నేర్చుకోవడానికి ఇంటిని వదిలేసి గురువు దగ్గరే వెళ్లి చదువుకునే సమయం. ఆ సమయంలో శిష్యుడు విద్య పూర్తయ్యే వరకు గురువు దగ్గరే ఉండేవాడు. మహాభారత కాలంలో విద్యని కులాన్ని బట్టి ఇచ్చేవారు. విలు విద్యని అయితే కేవలం బ్రాహ్మణులకి మరియు క్షత్రియులకి శిక్షణ ఇచ్చేవారు. ఈ కులాలను వదిలేసి వేరే కులం వాళ్ళని శిక్షణ ఇచ్చే అధికారం గురుకులాలకు లేదు. అయితే ఆ సమయంలో కురువంశం హస్తినాపురిని పాలిస్తుంది. ఏకలవ్యుడు నిషాద కులానికి చెందినవాడు. కానీ ఇతను శ్రీకృష్ణుడి తండ్రి అయిన వాసుదేవుడి తమ్ముడి కొడుకు. అతని అసలు తండ్రి పేరు దేవస్త్రతుడు. అయితే నిషాద కులానికి చెందిన హిరణ్యధనుసుడు ఏకలవ్యుడిని దత్తగా తీసుకుంటాడు. ఇతను నరకాసురుడి సైనాధ్యక్షుడు. అలాగే ఇతను నిషాద కులం వారికి రాజు. చిన్నప్పటి నుంచి ఏకలవ్యుడు స్వతంత్రంగా ఆలోచించేవాడు, స్వయంగా అన్ని నేర్చుకునేవాడు. అతన్ని చూసి మిగతా పిల్లలు కూడా అతనిలాగే చేయసాగారు. ఏకలవ్యుడు వీరుడు. ఏకలవ్యుడు ధనుర్విద్యని నేర్చుకోవాలి అని ఎప్పుడు అనుకునేవాడు. ధనుర్విద్యని ద్రోణాచార్యుడు నేర్పిస్తాడు అని అతనికి తెలుసు. కానీ ద్రోణాచార్యుడు కేవలం రాజవంశంకి చెందిన పిల్లలకే నేర్పిస్తాడు. అలా అని అతను నిరాశ చెందకుండా ద్రోణాచార్యుడి ప్రతిమని తయారు చేసి తానే స్వయంగా ధనుర్విద్యని నేర్చుకోవడం మొదలుపెట్టాడు. హిరణ్యధనుసుడు ఏకలవ్యుడి ఈ ప్రవర్తన చూసి అతన్ని ద్రోణాచార్యుడి దగ్గరికి తీసుకెళ్తాడు. కానీ ద్రోణాచార్యుడు అతన్ని విద్యని నేర్పడానికి నిరాకరిస్తాడు. ఏకలవ్యుడు ఓటమిని అంగీకరించేవాడు కాదు. ధనుర్విద్యని నేర్చుకోకుండా ఇంటికి వెళ్ళకూడదు అనుకున్నాడు. అలాగే అతను ద్రోణాచార్యుడి ప్రతిమని చేసి నేర్చుకోవడం మొదలుపెట్టాడు. తొందరగానే అతను ధనుర్విద్యని నేర్చుకున్నాడు. ఒకసారి ద్రోణాచార్యుడు తన శిష్యులను తీసుకొని అడవిలోకి వస్తున్నాడు. వాళ్ళతో పాటు ఒక కుక్కని కూడా తీసుకొచ్చాడు. అయితే ఆ సమయంలో ఏకలవ్యుడు ధనుర్విద్యని సాధన చేస్తున్నాడు. ఏకలవ్యుడిని చూసి కుక్క అరవడం మొదలుపెట్టింది. కుక్క అరవడంతో అతను తన ఏకాగ్రతని పోగొట్టుకుంటున్నాడు. దాంతో ఆ కుక్క ముఖాన్ని బాణాలతో నిర్బంధించాడు. కుక్కకి ఎలాంటి గాయం కాకుండా బాణాలతోనే నోరు మూసేశాడు. దాంతో ఆ కుక్క ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్తుంది. కుక్కని చూసి ద్రోణాచార్యుడు ఆశ్చర్యపోతాడు. ఇంతటి నిపుణుడు అయిన ధనుర్విద్య వీరుడు ఎవరో అని తెలుసుకోవడానికి అడవి మొత్తం చూస్తాడు. ఆ కుక్కని చూసి అర్జునుడు నాకంటే గొప్ప ధనుర్విద్య వీరుడు ఉండడని చెప్పావని ద్రోణాచార్యుడిని ప్రశ్నిస్తాడు. ద్రోణాచార్యుడికి ఏకలవ్యుడు కనిపిస్తాడు మరియు అతన్ని పిలిచి నువ్వు ఇది ఎలా చేయగలిగావు అని అడుగుతాడు. దాంతో ఏకలవ్యుడు జరిగిందంతా చెప్తాడు మరియు ద్రోణాచార్యుడి విగ్రహాన్ని చూపిస్తాడు. నువ్వు నా శిష్యుడైనందుకు నేను గర్విస్తున్నాను అని చెప్పి నాకు గురుదక్షిణగా ఏమివ్వవా అని అడుగుతాడు. అప్పుడు ఏకలవ్యుడు తనని శిష్యుడిగా అంగీకరించిన ద్రోణాచార్యుడిని చూసి సంతోషపడి మీకు ఏం కావాలో కోరండి ఆచార్య, నా తల అయినా నరికిస్తాను అని చెప్తాడు. కానీ ద్రోణాచార్యుడు చాలా తీక్షణంగా ఆలోచించి అతని బొటన వేలుని ఇవ్వమని చెప్తాడు.
ధనుర్విద్యని నేర్చుకోవడంలో అత్యంత ప్రధానమైన ఆయుధం బొటనవేలు. బాణాలను ప్రయోగించాలంటే బొటనవేలు ఖచ్చితంగా ఉండాలి. బొటనవేలు లేకపోతే బాణాన్ని మనం సరిగ్గా పట్టుకోలేం. కానీ ఏకలవ్యుడు ద్రోణాచార్యుడు బొటనవేలుని అడిగిన వెంటనే ఏకలవ్యుడు మరుక్షణం ఆలోచించకుండా తన బొటనవేలు తీసి గురువు ద్రోణాచార్యుడికి ఇచ్చేస్తాడు. అది చూసి ద్రోణాచార్యుడు ఎంతో సంతోషిస్తాడు మరియు అర్జునుడితో నీకంటే గొప్ప వీరుడు మరొకడు ఈ ప్రపంచంలోనే లేడు అని చెప్తాడు. కానీ దాని తర్వాత ఏకలవ్యుడు బొటనవేలు లేకుండానే ధనుర్విద్యని సాధన చేసి ఎంతో నైపుణ్యాన్ని సాధించాడు. ఏకలవ్యుడి తండ్రి చనిపోయిన తర్వాత అతని స్థానంలో కూడా వెళ్తాడు. జరాసంధుడి తరపున అతను యుద్ధాలు చేస్తాడు. ఒకసారి జరాసంధుడి సైన్యంతో పాటుగా అతను మధురపై దాడి చేస్తాడు. శ్రీకృష్ణుడి సైన్యం మొత్తాన్ని కూడా అతను ఒక్కొక్కరిగా చంపుతూ ఉంటాడు. అయితే శ్రీకృష్ణుడి సైన్యం భయంతో పరుగులు తీస్తుంది. అది చూసిన శ్రీకృష్ణుడు యుద్ధభూమికి వచ్చి అసలు ఎవరా వీరుడు అని చూస్తాడు. ఏకలవ్యుడు కేవలం 4 వేళ్లతోనే బాణాలు విడవడం చూసి శ్రీకృష్ణుడు ఆశ్చర్యపోతాడు. అప్పటికే ఏకలవ్యుడు చాలా మంది యాదవ వీరులను చంపాడు. దాంతో శ్రీకృష్ణుడు ఇక ఆలస్యం చేయకుండా అతని శిరస్సుని ఖండిస్తాడు. ఒక్కసారిగా సుదర్శన చక్రం వెళ్లి ఏకలవ్యుడి తలని మొండెం నుంచి వేరు చేస్తుంది. ఇలా ఏకలవ్యుడు చనిపోతాడు. దాని తర్వాత కురుక్షేత్ర యుద్ధంలో ఏకలవ్యుడి కొడుకుని భీముడు చంపేస్తాడు. కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు మరియు వీరులందరూ కూడా తాము ఏ విధంగా పోరాడామో చెప్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో, నీ మీద ప్రేమతో నేను ఏమేం చేశానో నీకు తెలియదు. నువ్వు ఈ ప్రపంచంలోనే గొప్ప ధనుర్విద్య వీరుడివి అని నిరూపించుకోవడానికి ద్రోణాచార్యుడిని కూడా చంపించాను. మహాపరాక్రమవంతుడు కర్ణుడిని కూడా నిస్సహాయుని చేశాను. అదే విధంగా వీరుడైన ఏకలవ్యుడి పుత్రుణ్ణి కూడా భీముడి ద్వారా చంపించాను. నీ దారిలో ఎలాంటి ఆటంకం రాకుండా నేను చేశాను అని చెప్తాడు. ఫ్రెండ్స్, ఏకలవ్యుడు వీరుడైనప్పటికీ అధర్మం వైపు పోరాడడం జరిగింది. అందుకే అతను చనిపోయాడు. దీనిపై మీ అభిప్రాయం ఏమిటో కింద కామెంట్ చేయండి. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.